India got right to kill the terrorists in Pakistan, but not war on the Pakistan.
Pahalgam ఉగ్రదాడికి ప్రతీకారంగా నిన్న రాత్రి 1 గంట టైంలో భారత ఆర్మీ ఉగ్రవాద స్థావరాలపైన దాడులు నిర్వహించింది. మిసైళ్ల ద్వారా దాడి చేసి అక్కడున్నటువంటి ఉగ్రవాదులను హతం చేయడానికి ప్రయత్నం చేసింది. ఇక ఈ దాడిలో 30 మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ ఈ దాడిని సమర్థిస్తూ కేంద్ర ప్రభుత్వానికి తమ మద్దతు ప్రకటిస్తున్నారు. ప్రపంచ దేశాధినేతలు కూడా భారతదేశాన్ని పొగడ్తలతో ముంచేస్తున్నటువంటి టైంలో సిపిఐకి చెందినటువంటి నేత నారాయణ గారు ఎలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడో ఒక్కసారి చూడండి.
India got right to kill the terrorists in Pakistan, but not war on the Pakistan. Because war is different, and choosing the terrorist and the killing is justified because they created so much of havoc. The terrorism should not be supported. Even in the Pakistan also, they are creating more trouble to internal politics also. That's why even Pakistan also should think that terrorism should not be allowed. The Pakistan and India also put together to fight against the terrorism. Wherever terrorists, they should be killed. But we are, the CPI is against of the war in Pakistan, because the war is nothing but it would be strengthened against the terrorists. That we should not use that weapons against the Pakistan people or government. Then terrorism will be strengthened. That's why we appeal that our fight should be only targeted terrorists, not on the Pakistan.
భారత ఆర్మీ ట్రైనింగ్ తీసుకుంది ఉగ్రవాదులను హతం చేయడానికి కానీ pakistan పౌరులను హతం చేయడానికి కాదు అనే వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది నిజంగా చాలా ఖండించాల్సిన విషయం. అంటే మీ ఉద్దేశం ఏంది? మొత్తం మీద ఏదైతే దాడి జరిగిందో ఆ దాడిలో చనిపోయింది ఉగ్రవాదులు కాదు pakistan పౌరులని మీ ఉద్దేశమా? వాళ్ళు అధికారులు ఇంతగా మొత్తుకుంటూ ప్రపంచ దేశాలకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అక్కడ స్థావరాలు ఏమున్నాయి ఏందనే పూర్తి డీటెయిల్స్తో పాటుగానే అక్కడ దాడి చేయడం జరిగింది. అందరూ సమర్థిస్తున్న టైంలో pakistan ఆల్రెడీ తన వక్రబుద్ధిని చూపిస్తూ ఈ దాడి ఏదైతుందో pakistan పౌరుల పైన జరిగింది, ఉగ్రవాదులు హతం కాలేదని చెప్తూ భారతదేశాన్ని బదనాం చేయడానికి ట్రై చేస్తున్న తరుణంలో మీలాంటి వారు వ్యక్తం చేసే వ్యాఖ్యల వల్ల మొన్న ఏదైతే కాంగ్రెస్ సంబంధించినటువంటి నేత వ్యాఖ్యలు చేశాడో దాన్ని pakistan సంబంధించినటువంటి మీడియా ఇంటర్నేషనల్ మీడియాలో ప్రచారం చేసి దాన్ని వాడుకునే ప్రయత్నం చేసింది. మీరు ఇప్పుడు ఏదైతే ఉగ్రవాదులను హతం చేయడానికి ట్రైనింగ్ తీసుకున్నారో భారత ఆర్మీ కానీ మన pakistan పౌరులను హతం చేయడానికి కాదు అనే వ్యాఖ్యలు ఏదైతే చేశారో ఇది నిజంగా ఖండించదగ్గ విషయం. ఖచ్చితంగా మీరు చేసినటువంటి ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు కూడా ఒక పార్టీలో ఉన్నారు, సీనియర్ నాయకులు కాబట్టి ఖచ్చితంగా మీ వ్యాఖ్యలను కూడా pakistan మీడియా వక్రీకరించి వాడుకునే అవకాశం ఉంది. మీరు చేసిన వ్యాఖ్యలు కూడా అది తెలుగులో హిందీలో కాకుండా ఇంగ్లీష్లో చేయడం జరిగింది. అయితే ఇది ఇంటర్నేషనల్ మీడియా ఖచ్చితంగా మీ వ్యాఖ్యలను గమనించే ఆస్కారం ఉంటుంది. మీరు చేసిన ప్రయత్నం కూడా దాదాపు మీరు చేసిన వ్యాఖ్యలు ఇంటర్నేషనల్ మీడియా వరకు చేరాలనే చేసినట్టున్నాయి. ఎందుకంటే మీరు హిందీలో మాట్లాడచ్చు, తెలుగులో మాట్లాడచ్చు, కానీ కావాలని ఇంగ్లీష్లో దాన్ని మీ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాం.